ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనము నుండి 29వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ వచనములలో స్ముర్నలో ఉన్న సంఘమునకు సందేశము రాయబడి ఉంది. ఆసియా పట్టణములన్నిటిలో స్ముర్న రమణీయమైనది. దీనికి ఆసియా కిరీటముగా పేరున్నది. ఆనాటి వ్యాపార కేంద్రమై ఉంది. అందమైన పట్టణముగా తీర్చిదిద్దబడింది. క్రీస్తు పూర్వం 1000 సంవత్సరముల కాలము నుండి ఈ పట్టణము ఉనికి కలిగి ఉంది. ఇది కూడా స్వతంత్ర ప్రతిపత్తి గల పట్టణము. ఈ పట్టణము వ్యాపారము, సౌందర్యము, రాజకీయము, మత విషయాలకు పేరుగాంచినది. సంస్కృతి విస్తరిల్లిన పట్టణము. అట్టి పట్టణములో ఉన్న క్రైస్తవ సంఘమునకు ఈ లేఖ వ్రాయబడింది. క్రీస్తును గూర్చి మొదటివాడను కడపటివాడనై ఉండి మృతుడనై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులు, అనగా క్రీస్తు మరణ పునరుత్థానములు, ఆయన ఆదియు అంతము లేని వాడైయుండుట, యుగయుగములు సజీవుడన్న సత్యము బోధపడుతూ ఉంది. అయితే ఈ స్ముర్న సంఘము సమస్యలలో ఉన్నది, శ్రమలను ఎదుర్కొంటూ ఉంది. అనగా భరించరాని బాధలను అనుభవించుచున్నది, దారిద్ర్యమును ఎదుర్కొనుచున్నది. దారిద్ర్యము క్రైస్తవ్యమునకు దగ్గర సంబంధమున్నది.
అనగా తమ చేతుల కష్టార్జితం పైన ఆధారపడి బ్రతకవలసిన వారు. క్రైస్తవులు ఆస్తులు దోపిడీకి గురై పేదవారైన వారున్నారు. చెరసాల శ్రమలు, భవిష్యత్తులో సంభవింపబోవు శ్రమలను గురించి, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరసాలలో వేయించబోచున్నాడని తెలుపుతున్నాడు. 10 దినములు శ్రమ కలుగునని తక్కువ కాలమును సూచించుటకు చెప్పి ఉండవచ్చు. ఈ ప్రవచనములో హెచ్చరిక, వాగ్దానము కలిసి ఉన్నాయి. స్ముర్న క్రైస్తవులను శ్రమల పాలు చేసిన వారు యూదులు. యూదులు ఏ విధంగా ఆది క్రైస్తవ సంఘమునకు శ్రమలు కలిగించారో, అపోస్తలులను హింసించారో అపోస్తలుల కార్యముల గ్రంథం 13వ అధ్యాయంలో రాయబడి ఉంది. యూదులను యోహాను సాతాను సమాజపు వారు అని సంబోధించుచున్నాడు. యూదులు తమను తాము దేవుని సమాజపు వారమని అతిశయించుచూ ఉందురు. అటివారు క్రీస్తును వ్యతిరేకించి సాతాను సమాజపు వారయ్యారు. వారు స్ముర్నలోని సంఘమును చెరుపుచూ ఉన్నారు. అయితే స్ముర్నలోని క్రైస్తవులకు క్రీస్తు అభయమును యోహాను తెలియచేశాడు. క్రీస్తే ఆదియు అంతమునై ఉన్నాడు కనుక క్రైస్తవులకు ఒక గొప్ప వాగ్దానం, క్రీస్తు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు అనున్నదియే. క్రీస్తు మరణించి తిరిగి లేచాడు. ఆయన భయంకర శ్రమలను అనుభవించాడు కనుక ఆయన మాదిరి. జీవించుచున్నాడు గనక మనకు జీవప్రదమైన నిరీక్షణయై ఉన్నాడు. క్రీస్తు విజయం పొందాడు కనుక మనకును మరణము పైన విజయమును దయచేయగలడు. క్రీస్తుకు విధేయులైన వారికి తప్పక బహుమానము ఉంటుంది. అటివారు జీవ కిరీటము పొందుదురు. ప్రియులారా, తరువాత 12 నుండి 17వ వచనం వరకు పెర్గములో ఉన్న సంఘమునకు సందేశము రాయబడి ఉంది. పెర్గమునకు ఆసియాలో విశిష్ట గుర్తింపు ఉంది. చరిత్రపరంగా అది ఒక గొప్ప పట్టణం. 400 సంవత్సరముల పాటు ఆసియాకు కేంద్ర పట్టణముగా కొనసాగింది. దాని భౌగోళిక పరిస్థితులు కూడా ఆకర్షణీయమైన పట్టణముగా చేసినవి. పెర్గము వ్యాపార కేంద్రము కాదు, ఇది మతమునకు కేంద్రముగా ఉన్నది. సాతాను సింహాసనమున్న స్థలములో నీవున్నావు అని క్రీస్తు హెచ్చరించుచున్నాడు. పెర్గము గ్రీకు ఆచార ఆరాధనా పద్ధతులకు నిలయమై ఉంది.
అయితే ప్రియులారా, అక్కడ జ్యూస్, అస్క్లేపియోస్ అను దేవతల ఆరాధనలకు కేంద్రము. ఇక్కడ క్రీస్తును వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులని ఈ లేఖ ప్రారంభించబడింది. అనగా దేవుని వాక్యము శక్తిగల ఖడ్గము లాంటిది. అది రోమా చక్రవర్తుల ఖడ్గముల కన్నా పదునైనది. ఈ పెర్గములో క్రైస్తవుడుగా జీవించటము కష్టమైన విషయం. గ్రీకుల మతము అక్కడ బలంగా ఉన్నది. అన్యదేవతల ఆరాధనలు ఉన్నవి. అంత మాత్రమే గాక కైసరు చక్రవర్తిని ఆరాధించాలన్న ఒత్తిడి కూడా ఉంది. కైసరును ఆరాధించకపోతే క్రైస్తవులకు హింసలు తప్పడం లేదు. మీరు ఎక్కడ నివసించుచున్నారో నేను ఎరుగుదునని పునరుత్థాన క్రీస్తు తెలియజేస్తూ ఉన్నాడు. సాతాను సింహాసనమున్న స్థలములలో జీవించుచున్నారు. లోకపు జీవిత ప్రభావమున్న స్థలములో జీవిస్తున్నారు. అట్టి పరిస్థితిలో నివసించుచు వాటిని క్రైస్తవుడు జయించవలసి ఉన్నది గాని పారిపోరాదు. పెర్గములోని క్రైస్తవులు అలా నిరూపించారు. అందుకనే అక్కడ ఉండగలిగారు. ప్రియ సోదరులారా, పెర్గములో సంఘము అంత బలమైన విశ్వాసము కలిగి ఉన్నను దానిలో లోపమున్నది. అయినను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది అని హెచ్చరించాడు. విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుట, జారత్వము చేయుట, బిలాము బోధను అనుసరించుట, నికోలాయితుల బోధను అనుసరించుట అనే లోపములు ఉన్నవి. నికోలాయితుల గురించి 2వ అధ్యాయం 6వ వచనంలో వ్రాయబడి ఉంది. క్రైస్తవులు లోకాచారములకు వేరుగా జీవించాలి. అయితే ఈ పెర్గము సంఘమునకు ఒక బహుమానం కూడా ఉంది. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును. ఈ మన్నానే ప్రభు అనుగ్రహించు జీవాహారము, పరలోక ఆహారం అన్న లేఖనాలు బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తాయి. ఇది దేవదూతల ఆహారం కనుక అట్టి పరలోక ఆహారమును మీకిచ్చేదనని వాగ్దానం చేశాడు. ప్రియ సోదరి సోదరులారా, ఇక తుయతైరలో ఉన్న సంఘమునకు సందేశం. 7 సంఘములకు రాసిన లేఖలలో పెద్ద లేఖ తుయతైర సంఘమునకు రాయబడింది. తుయతైర ప్రాచీన రహదారి కూడలి స్థలం, అనేక పట్టణములను కలుపు రవాణా మార్గమునకు కూడలి స్థలం, వ్యాపార కేంద్రమైంది.
పెర్గమునకు ముఖద్వారము. దీనికి ప్రత్యేకమైన మత గుర్తింపు లేదు. ఈ పట్టణము రంగు వస్త్రములకు ఖరీదైన ఊదారంగు పొడి దొరుకు స్థలము. అక్కడ సంఘము సమస్యను ఎదుర్కొంటూ ఉంది. విగ్రహార్పితమైన బలులు మాంసమును తినవలసిన ఒత్తిడి ఉంది. అవి త్రాగుబోతు విందులకు దారితీసి అల్లరులకు కారణమవుతూ ఉంది. తుయతైర సంఘమునకు సమస్య లోపటి నుండి అబద్ధ బోధకుల వలన సంభవించింది. యెజెబెలు బోధలు వారిని కలుషితము చేయుచున్నవి. అట్టి వాటితో క్రైస్తవులు రాజీ పడరాదు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యముల చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.